హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. బుధవారం వ్లాగ్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది లక్షవారం రోజు వ్లాగ్ అనమాట. మళ్ళీ ఎక్కడికి ఊరి మీద తిరగడానికి వెళ్తున్నాను అనుకోవద్దు. ఈసారి అయితే పుణ్యక్షేత్రానికి అయితే బయలుదేరాము. ఎక్కడికి ఆ పుణ్యక్షేత్రం అంటే అన్నవరం. అన్నవరం మళ్ళీ తలుపు అనకాపల్లి వెళ్దాం అయితే అనుకున్నాము. మార్నింగ్ 5:45కి అయితే కార్ అయితే ఎక్కామన్నమాట. ఎక్కగానే కొందరికైతే కొంతసేపు వాగాము. మళ్ళీ నైట్ నిన్న బాగా తిరిగాం కదా, తిరగడం వల్ల ఒక్కొక్కరు అయితే పడుకుని పోవడాలు అన్నీ అయిపోయాయి. ఇంకా కళ్ళు పడిపోతున్నాయి ఒక్కొక్కరి కింద. అంటే నిన్న నైట్ బాగా నిన్న తిరగడం, అలాగే ఉదయాన్నే చీకట్న లేచాము. 3కి అయితే లేచామన్నమాట. చెల్లి నేను కలిసి 3కి లేచి పులిహోర అది ప్రిపేర్ చేసాము. వ్రతం అయిన తర్వాత ఒకవేళ మొన్న ఒకసారి మేము వెళ్ళేటప్పుడు వ్రతం నుంచి లేచేసరికి అక్కడ ఫ్రీ మీల్స్ అనేది అదే మన అక్కడ భోజనాలు పెడతాడు కదా ఫ్రీగా, అక్కడైతే అయిపోయాయి అనమాట. అప్పుడు మనం బయట తినలేక ఉల్లిపాయ తినలేం కదా, అలా అని చెప్పేసి ఇంకా చీకటిని లేచి పులిహోర అయితే ప్రిపేర్ చేసాము. ఫైనల్గా అయితే అన్నవరం అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇది పంపా నది డ్యామ్ అంట. ఇక్కడ మన శబరిమలలో సేమ్ నది పేరు ఇక్కడైతే ఉంది, కానీ డ్యామ్ అయితే ఉంది కానీ అందులో వాటర్ అయితే లేదు, అస్సలు లేదండి, ఎండిపోయిన భూమిలా ఉందన్నమాట. ఇంకా అన్నవరం మేమైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ 6కి వెళ్ళాము. 6కి వెళ్ళి 9:30 అలా అయింది అనుకుంటాను కొండపైకి ఎక్కేసరికి. కరెక్ట్గా టైం అయితే నేను చూసుకోలేదు. ఎండలు అంటే మామూలుగా లేవండి బాబోయ్, ఎంత ఎండగా ఉందో చెప్పడానికి లేదు. ఇంకా పిల్లలు కూడా చాలా పీకిపోయారు. ఫస్ట్ అవర్ అయితే నిద్ర అయితే చేసేసారు. మేము కూడా ఏంటంటే మా హస్బెండ్కి, మా మరిదికి, మా హస్బెండ్కి చిన్నగా ఆకలి అయితే వేస్తుంది. ముందు రోజు నైట్ మా చెల్లి నేను ఏం చెప్పమంటే, వ్రతం చేసిన వాళ్ళు ఏమి తినకుండా వ్రతం చేయాలి, టిఫిన్ అది చేసి చేయకూడదు అని చెప్పి చిన్నది చెప్పాము. ఉంటే ఉన్నారు, లేకపోతే లేదని చెప్పి జస్ట్ అబద్ధం అయితే చెప్పామన్నమాట. కానీ సరే అని చెప్పి వీళ్ళిద్దరు కూడా టీ తాగి టీతోనే అలా ఉండిపోయారు. కానీ మధ్యలో ఏంటంటే నాకు మా హస్బెండ్కి కార్ అయితే కొంచెం పడకపోవడం వల్ల, అంటే పడకపోవడం వల్ల అంటే కొంచెం అనీజీగా అనిపించింది అనమాట, కడుపులో తిప్పడం అది. ఒక దగ్గర అయితే టీ అది కాఫీ, టీ కానీ మజ్జిగ ఏదో తీసుకున్నట్టున్నాము. ఇంకా ఫైనల్గా అయితే అన్నవరం కొండ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ టోల్ గేట్ దగ్గర మనకి కార్ పార్కింగ్ దానికి సంబంధించినవన్నీ ఆ పని అయితే అవుతుంది. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ మేము నిన్న బాగా తిరిగాము చెప్పాను కదా, భోజనాలు దొరకపోవడం వల్ల అని చెప్పేసి పులిహోర అయితే ప్రిపేర్ చేసాము. ఉదయం దీపం అది అతనే పెట్టేశారు. ఎందుకంటే మేము ముందు రోజు నైట్ అంతా బాగా తిరిగి తిరిగి వచ్చి బట్టలు కానీ ఏమీ సర్దుకోలేదన్నమాట. డ్రెస్సులు అంటే చటక్కన వేసేసుకొని వచ్చేస్తాం, శారీస్ అనేటప్పుడు ఇంకా బోల్డ్ పని ఉంటుంది కాబట్టి పిల్లల బట్టలు కూడా ఏమీ తీయలేదు. వ్రతంకి వచ్చినప్పుడు ప్యాంట్ షర్ట్లు వేసిన పిల్లలకి బాగోదు కదా, అలా అని చెప్పేసి ఇంకా అతనికి దీపం అది పెట్టమని చెప్పాము. మేము యాక్చువల్గా అయితే 5 కల్లా బయలుదేరి వెళ్ళిపోతాము, 4:35 కల్లా ఎండపడకుండా ఏసీ కార్ అయినా ఇంకా వ్రతం దగ్గర అది ఎండపడకుండా వచ్చేయచ్చు అని లెక్కలో మాట్లాడుకున్నాము. కానీ నైట్ పడుకునేసరికి 11:30 ఇంకా బెడ్లు ఎక్కాము. పడుకునేసరికి 12:30 అయితే ఇలాగ అయిపోయింది. లెగడం 3కి లేచాము. 3 అంటే 3:30 అయిందండి. అలారం 3కి పెట్టినా కూడా 3:30కి లేచాము. అలారం మోగిన వెంటనే లేవలేము కదా, కొంచెం అటు ఇటు అటు ఇటు తిరిగి తిరిగి 3:30 అయితే అయింది. ఫస్ట్ మనం అన్నవరం టోల్ గేట్ దగ్గర ఈ వినాయకుడిని ఫస్ట్ దర్శనం చేసుకుందాము, ఎందుకంటే వ్రతం ఏ అడ్డు ఆటంకాలు లేకుండా చాలా బాగా అవ్వాలని అయితే నేను దండం పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు ఈ మధ్యన మేము వ్రతం అయితే కంపల్సరీగా మా మ్యారేజ్ డేకి తిరుపతి అయినా వెళ్తాము, లేదా అన్నవరమైనా వెళ్తాము, సింహాచలమైనా వెళ్తాము. కానీ ఈసారి ఏమైందో చిన్న పెళ్ళిళ్ళు బిజీల వల్ల తిరుపతి అయితే వెళ్ళలేదు. గత 4 సంవత్సరాలు కంటిన్యూస్గా తిరుపతి అయితే వెళ్ళాం మ్యారేజ్ డేకి. లాస్ట్ ఇయర్ ఏమనుకున్నామంటే ఈసారి తిరుపతి వద్దు, చాలాసార్లు తిరుపతి వెళ్ళొచ్చు అమ్మ వాళ్ళతోని అలాగ వెళ్ళి వచ్చి ఈసారి అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకుందాము, మాకు మొక్కు ఉందని అనుకున్నాము. కానీ ఈ పెళ్ళిళ్ళ హడావిడి వల్ల అది అలాగా గ్యాప్లు వస్తూ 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 ఉన్నాయన్నమాట. ఏది ఎప్పుడు ఎలా జరగాలి మన చేతుల్లో ఉండదండి. స్వామి మన చేతి ఎప్పుడు అతను పూజ చేయించుకోవాలనుకుంటారో అప్పుడే అయితే అవుతుంది. అంటే అన్నవరం మాకు పెద్ద దూరం ఏమీ కాదు, కానీ చెప్తున్నానా మనకి అది అవ్వడానికి రాసి పెట్టి ఉండాలి కదా భగవంతుడు అనుగ్రహించడానికి. కనకమహాలక్ష్మి గుడి కూడా మనకు ఎంత దూరమో కాదు, పూర్ణ మార్కెట్ మేము ఉండేది ఈనాడు. ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా టైం అయితే, కానీ ఆవిడ మొక్కులు కూడా నాకు అలా ఉండిపోయాయి అనమాట. మనం ఏదనుకుంటే అవ్వదు, వాళ్ళు ఎప్పుడు మన చేతి పూజ చేయించుకోవాలనుకుంటే అప్పుడే అవుతుంది. ఇటు నుంచి వెళ్ళడం అయితే చాలా ఫ్రెష్గా వెళ్ళినట్టు వెళ్ళామన్నమాట. అంటే అలా జస్ట్ లేవడం, స్నానం చేయడం, కారు మీద కూర్చుని, సారీ కారు మీద కాదండి, కారులో కూర్చున్నాం అనమాట. ఏసీ అది బాగా చల్లగా ఉండడం, ఒక్కొక్కరు నిద్రలు అన్నీ చేస్తారు. ఈలోపు మా వాడితోని మా చిన్నోడితో చిన్న చిన్న డిస్కషన్స్ నాకు అవుతుంటాయి అనమాట. ఆడు నేనే బాగా వాగుతాము, మా అబ్బాయి. ఇంకా నిద్రలన్నీ అందరికీ ఇరిగిపోయాయి. నాకు ఇలా కొండ ఇలా ఎక్కుతుంటే కొంచెం తిరుపతి ఎక్కే ఫీలింగ్ అయితే, తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. కాకపోతే మొత్తానికైతే అన్నవరం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ అది పార్క్ చేసుకోవచ్చు, అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళైతే పార్క్ చేసుకుంటారు. మనం ఏంటంటే అన్నవరం మాకు పెద్దగా దూరం కాదు కాబట్టి మనం ఒక రోజులో వెళ్ళేసి వచ్చేస్తాము. అదర్ ఇంకా వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ నైట్ స్టే చేయాలి కంపల్సరీగా వ్రతం కోసం అని చెప్పేసి. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు కదా, వారి కోసం కాటేజీలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇదివరకు మేము వచ్చేటప్పుడు మా మ్యారేజ్ కాకముందు వచ్చేటప్పుడు ఇలా కాటేజీల్లో ఉండి మేమైతే వ్రతం చేయించుకున్నాం. మొత్తానికైతే దగ్గర దగ్గరికైతే వచ్చేసామండి. ఇంతవరకు ఏసీలో చల్లగా బాగానే వచ్చాం. దిగినప్పుడు అయితే ఈ సుఖం అంతా అప్పుడైతే సరదాగా మామూలుగా లేదు, చాలా ఎండలుగా ఉన్నాయి. పిల్లలు కూడా నిన్న బాగా స్ట్రెయిన్ అయిపోయినందుకు నిద్ర అది కూడా బాగా చేశారు, వాళ్ళు ఫ్రీ అయిపోయారు. ఇంకా మేము ఇక్కడ అదే అంటే వీళ్ళు ఏంటంటే ప్యాంట్లతో రావడం వల్ల పంచెలన్నీ మార్చుకున్నారు. పిల్లలకి చెప్పులు అది పెట్టేసి వాళ్ళకి అంటే వ్రతం మధ్యలో మళ్ళీ లేవడానికి అవ్వదు కదా, వాళ్ళ పనులన్నీ చూసుకొని ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే ఇలా మనం ఎంట్రన్స్ వెళ్ళగానే ఇక్కడ గోపురం పక్కనే మనకి వ్రతం టికెట్స్ అనేవి దొరుకుతాయి. 300, 500, 300, 800, 1500, 2000 అనుకుంటాను. మళ్ళీ సర్వదర్శనంకి 200 టికెట్ కూడా ఉంది త్వరగా దర్శనం చేసుకోవాలంటే. కళ్యాణం అంట 2100. అంత పర్టికులర్గానే అయితే నేను చూడలేదు, జస్ట్ అలాగా పిల్లల్ని కొంచెం పట్టుకొని అలా జస్ట్ చూశాను. మేమైతే 300 రూపీస్ టికెట్స్ అయితే తీసుకున్నాము. దర్శనం టికెట్లు కూడా వేరేగా దొరుకుతాయి. మేము వ్రతం టికెట్లు అయితే 300 రూపాయల టికెట్లు అయితే తీసుకున్నాము.
ఇక్కడ వ్రతం చేసుకోవడానికి మనకు కావాల్సిన సామాన్లు కూడా వీళ్ళే ఇస్తారండి. అంటే వీళ్ళు ఇస్తారంటే వాళ్ళు ఇవ్వరు, మనం వెళ్ళి కొనుక్కోవాలి. కానీ ప్రత్యేకించి ఏమీ తీసుకురావాల్సిన లేదనమాట. అక్కడ వెళ్తే వాళ్ళకి వ్రతం సంబంధించిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు ఆలే ఇస్తారు. కానీ నాకైతే ఈసారి బాగా అనిపించిందండి. వ్రతం ఎప్పుడు అనుకున్న అంత పర్టికులర్గా గమనించలేదు, కానీ ఈసారి అయితే గమనించాను. ఈసారి వ్రతంకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన పూజ సామాన్లు కాకుండా మనం కూడా పువ్వులు, అరటిపళ్ళు తీసుకెళ్తే బాగుండు అయితే నాకు అనిపించింది అనమాట. మేమైతే 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం కనుక మండపాలు వేరుంటాయి కానీ పూజా విధానం అంతా ఒకేలా ఉంటుందండి. వాళ్ళు తమలపాకులు, అక్షింతలు, వక్కలు, పసుపు, కుంకుమ, అలాగే అగరబత్తులు, రావి స్వామివారిది రావి ప్రతిమ ఒకటి ఇస్తారు. ఇలా రాగివి చెంబు ఒకటి ఇస్తారు, చిన్న కలసం లాంటిది, అదే కలసం ఇస్తారు, చిన్న రుద్రాన్ని ఇస్తారు అనమాట. వాటర్ అది వేసుకోవడానికి. మనం పూజ అయితే అన్ని వాళ్ళ పంతులు గారు ఇదివరకు ఏంటంటే పంతులు ప్రతి మండపం దానికి వచ్చి ఎలా చేయాలి ఏంటి సెట్ చేసి అయితే ఇచ్చేవారు. ఈసారి అలా కాకుండా మనకే మైక్లో చెప్పారనమాట. మొత్తం 5 కథలు ఉంటాయి కదండి. దగ్గర దగ్గర పూజ గంటన్నర 2 గంటలు అయితే పట్టేస్తుంది. కానీ పూజ చేసినంతసేపు కూడా ప్రశాంతం అనిపించిన, పూజ అయినంతసేపు కూడా చాలా కష్టం అనిపించింది. చెమటలు చెమటలు, పిల్లలు కూడా చాలా ఇబ్బంది అయిపోయారు. ఇంకా మా పాప కూడా వద్దు తిడతారేమో వీడియో ఆపే అని అన్నాను. అంటే ఫస్ట్ టైం కదా మనం ఇలా పూజలు అట్లా తీయడానికి. ఇక్కడ నుంచి మన పంపా నది చూస్తే చాలా బాగా కనిపిస్తుంది, కానీ వాటర్ అయితే అస్సలు లేదు. మినిమం ఏమో వర్షాకాలంలో వచ్చి ఉంటే కొంచెమైనా వాటర్ వచ్చునేమో. ఇంకా మా వ్రతం అయిపోయిన తర్వాత వీళ్ళు ఏంటంటే ప్రసాదంని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ కవర్స్లో కానీ వేరే బాక్స్ ఇస్త్రాకుల్లోనే ఇస్తారు. ప్రసాదం మనం పూజ అయిపోయిన వెంటనే కంపల్సరీ ప్రసాదం అయితే తీసుకోవాలి. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము ఉండలేక దర్శనం అయితే బయటకు వచ్చిన తర్వాత ప్రసాదాలు అవి ఇక్కడ కావాల్సినవి ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ కావాలని తీసుకుని, ఇంక మా చెల్లి ఆఫ్టర్ బిఫోర్ అని చెప్తుంది అనమాట. ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఎంత ఫ్రెష్గా వెళ్ళాము, అటు నుంచి వచ్చినప్పుడు వ్రతం ఏంటంటే నాకు తెలిసి ఎప్పుడు కూడా వ్రతంకి ఈసారి వెళ్తే చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ వెళ్ళాలి, వేసవికాలంలో అస్సలు వెళ్ళలేము. ఎందుకు అంటే అక్కడ పూజ మీద కన్నా మనకున్న ఈ ఇబ్బంది వల్ల, చెమటల వల్ల ఆ పూజ అనేది అంత శ్రద్ధగా చేయలేము. మా హస్బెండ్ వీడియో తీస్తున్నాను చూడండి అంటే ఎక్కిరిస్తున్నారు అనమాట. అంటే వ్రతం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఫేస్లు ఎలా ఉన్నాయని చూపించడానికైతే నేను తీశాను. ఆ ప్రసాదాలను తీసుకున్నంతసేపు అలా బయట కాసేపు గాలి దగ్గర అయితే కూర్చున్నాం. కొండ పైన కానీ అస్సలు గాలి అయితే లేదండి. ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నా కూడా ఆ గాలి మనకు తెలియదు అనమాట. ఇంకా అక్కడ ఫ్రీ మీల్స్ ఇస్తారు కదా, అక్కడికైతే వెళ్ళాము. వ్రతం చేసుకున్నాం కదా, ఫ్రీ మీల్స్ అక్కడ కూడా చాలా రసుకున్నారు. దగ్గర దగ్గర 1 అవర్ పడుతుంది అన్నారు. మేము వ్రతం చేసుకుని బయటకు వచ్చేసరికి 9, 9:30కి వెళ్ళాం అనుకుంటాం. 11:30 కల్లా దర్శనం అన్నీ అయిపోయి వచ్చామన్నమాట. అంత రష్కి అయితే లేదు, అంత ఖాళీగానే లేదు. దర్శనం అయితే అయిపోయింది.
ఇంకా వచ్చి ఇంకా ఫ్రీ మీల్స్కి వెళ్దామని ఇతనికైతే థాట్ అయితే ఉండేది. ఇంకా బయట ఎక్కడ ఉల్లిపాయలు అవన్నీ వేసేస్తారు, ఉల్లిపాయలు తినకూడదు కాబట్టి. సరే ఇంకా వచ్చిన గంటన ఇంకేం వద్దండి బాబు, ఇంకేది మనం వద్దు, ఇంకా డైరెక్ట్గా కారులో కూర్చుందాం. ఫస్ట్ అయితే అక్కడ కూర్చుందాం. ప్రాణం పిల్లలు అయితే ఇంకా మా పిల్లలు చెమటలు ఎక్కిపోయి ఎంత ఇబ్బంది పడ్డారో తెలియదండి. వాళ్ళని చూసి చాలా పాపం అనిపించింది. వ్రతం అంటే వ్రతం అయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తే అవన్నీ అనుకోకూడదు. కాకపోతే ఏంటంటే ఏమో పిల్లలు అంత ఆపసోపాలు అయినప్పుడు కొంచెం కష్టమైతే అనిపించింది. ఇంకా ఈ మీల్స్ కానీ ఏమి వద్దండి, వెళ్ళిపోదాం, పులిహోర ఎలాగో చేసి తెచ్చుకున్నాం కదా. లాస్ట్ చెప్పాను కదా, లాస్ట్ ఒకసారి మేము తిరుపతి వెళ్ళేట అన్నవరం వెళ్ళి ఇలాగ వ్రతం అయి బయటకు వచ్చిన మీల్స్ అయితే లేవు మాకు. అక్కడ ఫ్రీగా భోజనాలు పెడతారు, అవి అయితే లేవు అనమాట. అలా ఇబ్బంది పడ్డామని చెప్పేసి ఈసారి అయితే చక్కగా పులిహోర చేసుకొని మామిడి తోట ఎక్కడుంది ఏంటని అలా వెతుకుతూ వచ్చాము. దారిలో ఒక మామిడి తోట అయితే కనిపించింది. మనకు లోపలికి వెళ్ళడానికి కూడా చాలా మామిడి తోటలు ఉన్నాయి, కానీ చాలా వాటికి కంచె అనేది వేసేసారు అనమాట. దీనికి మామిడి పళ్ళు ఏరేసారని ఏమో కంచె అయితే లేదు. ఇంకా చక్కగా కూర్చొని అందరం ప్రశాంతంగా పులిహోర అయితే తినేసాము. కొంచెం వేడిగా అయితే ఉంది, కానీ తిన్నంతసేపు అయినా కొంచెం పర్వాలేదు అనమాట, బాగా అనిపించింది. పొద్దున్న నుంచి ఒకటి ఎవ్వరు ఏం పిల్లలతో సైతం ఎవ్వరు ఏం తినలేదు కాబట్టి ఇంకా అందరూ పటా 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 అని చెప్పేసి తినేసారనమాట. మా చెల్లి ఏంటంటే మా అబ్బాయికి వాళ్ళ అబ్బాయికి మా చిన్నదానికి కలిపి అయితే ఫుడ్ అయితే పెట్టేసింది. ఇంకా మా ప్రయాణం ఇంకెక్కడికి వెళ్ళింది అంటే అది తినేసిన తర్వాత మేము అనకాపల్లి అయితే వచ్చాము. అనకాపల్లిలో అమ్మవారి దర్శనం అది చేసుకొని ఇంకా ఇక్కడ మాకు తెలిసిన విషయం ఏంటంటే అనకాపల్లి అమ్మవారి గుడి అయితే మళ్ళీ రీమోడల్ చేస్తున్నారని చెప్పేసి అమ్మవారిని కాస్త వేరే ప్లేస్లో పెట్టారు. వేరే ప్లేస్లో పెట్టి విగ్రహం అది పెట్టారు. కానీ నేను ఎప్పుడూ వచ్చి వెళ్తుంటాను, ప్రతి ఇయర్ కంపల్సరిగా నేను అనకాపల్లి అన్ని వెళ్తాను అనమాట. పండగ టైం అప్పుడు మేమిద్దరం ఖచ్చితంగా వెళ్తాం. నేను మా చెల్లి వాళ్ళకి ఇంకా ప్రతి ఇయర్ వెళ్తాం కాబట్టి అమ్మవారు ఎలాగ ఏంటది ఏంటి అని అన్నీ నేను వీళ్ళకి డీటెయిల్గా చెప్పాను. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళిన చిన్న విగ్రహం అయిపోయింది, ఏంటి ఇలాగ ఉందని చెప్పేసి నాకు చిన్న డౌట్ అయితే వచ్చింది. ఏమో ప్రతిమక మార్చి కట్టారేమో ఏంటి, కొంచెం అమ్మవారి కళ్ళు అది ఉగ్ర రూపంలా కొంచెం బాగా నిండుగా అనిపిస్తుంది అనమాట. ఈ విగ్రహం చాలా శాంతి స్వరూపంగా ఉంది. మనకి కొంచెం డౌట్ ఉంటుంది, అడిగే వరకు తృప్తి ఉండదు. ఇంకా మా హస్బెండ్ నేను ఏంటి ఇలా ఉంది అంటే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు చూసిన నూకాలమ్మకి ఈ నూకాలమ్మకి చాలా తేడా ఉందన్నమాట. నాకైతే మనసు ఉండబట్టలేక సరే ఈ పక్కన మీకు ఒక వ్యక్తి కనిపిస్తున్నారు కదా, అతను వచ్చిన తర్వాతే అడుగుతానండి అని మా హస్బెండ్కి అడిగితే అడుగు అని అన్నారు. అతను అడిగితే అప్పుడు చెప్పారనమాట, అమ్మవారి టెంపుల్ అనేది అక్కడ రీమోడల్ అవుతుందన్నమాట. అక్కడ ఆ విగ్రహం ఆవిడ అలాగే ఉంచారు, బొమ్మ కూల్చడం కానీ ఏమీ చేయలేదు, ఆవిడ అక్కడ అలాగే ఉన్నారు. ఇక్కడ వేరేగా భక్తుల కోసం స్పెషల్గా ఇక్కడ కట్టారనమాట. ఆ శ్రీచక్రం అక్కడే ఉంది. మనం అమ్మవారి విగ్రహం అన్నీ చిన్న చిన్నవన్నీ ఇక్కడికే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడైతే ఉంచారు. ఉంచి ఇక్కడే దర్శనం అది చేసుకుంటారు అందరూ అని చెప్పేసి చెప్పారనమాట. అప్పుడు మనసు స్థిమితమైంది. అంటే అడిగే వరకు నిద్ర పట్టదన్నట్టు అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళకి కూడా చెప్పాను కదా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి, ఇంతవరకు ఇలా అయ్యేసరికి ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి అనుకున్నాను. ఏంటి అనుకున్నాను. అప్పుడు అతనికి అడిగితే అక్టోబర్ నెలలో అది ఓపెన్ అవుతుందమ్మా, అంతవరకు ఇక్కడే పూజలు అన్నీ ఇక్కడే అవుతాయి, అక్టోబర్ నెల నుంచి అది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూస్తే కనుక అనకాపల్లి ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కనుక ఇలా అయితే ఉంటుంది. అక్టోబర్లో అసలు అమ్మవారిది అయితే గుడి అయితే మనకి నిర్మాణం అయితే అయిపోతుంది. అప్పటి నుంచి మనకి అక్కడ పూజ అనేది జరుగుతుంది. ఇది కూడా చాలా నిండుగా ఉందండి. అమ్మవారి దర్శనం అది అయ్యేసరికి 2, 2:30లా అయింది. మేము బయలుదేరాము అనమాట. దారిలో కొంచెం చెరుకు రసం అది తీసుకొని ఇంటికి వచ్చేసరికి 4:30 ఇలా అయింది. ఈ జర్నీ అయితే ఈసారి మేము చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా ఎంజాయ్ చేసాము అండ్ అంత బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.